నా ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, మరి దైవ ప్రజలారా, ఇజ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుండి కనాను దేశానికి వెళ్ళుటకు వాస్తవానికి ఈ యొక్క మరి ప్రయాణము 21 రోజులలో వెళ్ళిపోవచ్చును. కానీ వాళ్ళకి 40 సంవత్సరములు ఎందుకు పట్టిందంటే, ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజలు ఎప్పటికప్పుడు దేవుని మీద అలాగే మోసే మీద మరి తిరగబడ్డారు కనుక వాళ్ళకి ఆ యొక్క 40 సంవత్సరములు మరి పట్టిందండి. మరి గమనించండి నా ప్రియ మరి దేవుని యొక్క బిడ్డలారా, మరి దైవ ప్రజలారా, దేవుని మీద తిరుగుబాటు చేస్తే, మరి దేవుని సేవకుల మీద మరి తిరుగుబాటు చేస్తే ఏమవుతుందంటే, రావలసినటువంటి మరి దీవెనలు 40 సంవత్సరములు వెనక్కి వెళ్ళిపోతాయి. అప్పటికి ఎలా ఉంటామంటే ముసలి వాళ్ళు అయిపోతాం. అందుకే మనము గమనించవలసినటువంటి మోసే మీద దేవుని పైన సనుగుడు గొణుకుడు ఆనాటి ఇజ్రాయేలు ప్రజలు అటువంటి మరి ప్రవర్తనతో తీరుతో ఉండబట్టే వాళ్ళు 21 రోజులలో కనాను దేశమునకు వెళ్ళవలసినటువంటి వారు 40 సంవత్సరాలు పట్టింది. ఈనాడు కూడా బోధకులు బోధన చేస్తుంటే సంఘాలలో ప్రతి ఒక్కరు కూడా ఆ బోధ, ఆ వాక్యము వారి హృదయములో వారి యొక్క గృహాలలో ఫలించుకోవడానికి కారణము ఏమిటంటే, దైవ సేవకుల పైన తిరుగుబాటు, గొనుకుడు, సనుగుడు జరుగుతూ ఉంది. అందుకే కొన్ని కొన్ని సంఘాలలో కొన్ని విధములుగా వాక్యము ఫలించటము లేదు. ఎందుకంటే దైవ సేవకుల మీద తిరుగుబాటు, మరి దేవుని మీద మరి తిరుగుబాటు, వాక్యము బోధన చేస్తుంటే దైవ ప్రజలు కూడా ఏమి చేస్తున్నారంటే గొణుకుడు, సనుగుడు, వాక్యము అర్థము చేసుకోలేకపోవటానికి కారణము వారిలో వాక్యము ఫలించటం లేకపోవటానికి వారిలో కూడా ఇశ్రాయేలు ప్రజలలాగే సనుగుడు, గొనుగుడు ఈనాటి కాలములో కూడా మరి ఎక్కువైపోతూ ఉంది.